హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఏంటంటే స్ఫూర్తి మదర్ హోమ్ మనం కట్టించేటువంటిది హోమ్ టూర్ చూశారు. తర్వాత అన్నీ తయారైన తర్వాత ఆఫీసులు అన్ని టూర్లు చూసి చూశారు. ఎన్నో కంపెనీలు టూర్లు వేశారు, అవి చూశారు. ఇప్పుడు ఏంటంటే మనం కట్టించబోయేటువంటి స్ఫూర్తి మదర్ హోమ్ మనం కట్టిస్తున్నది ఆ స్ఫూర్తి మదర్ హోమ్ది ఎలా ఉండబోతుంది, తర్వాత ఆ స్ఫూర్తి మదర్ హోమ్ ఎలా లోపలికి ఎంటర్ అవుతారు, ఆఫీస్ రూమ్ ఎక్కడ, కిచెన్ ఎక్కడ, తర్వాత ఎన్ని రూమ్లు వస్తాయి, బాత్రూమ్లు ఏమొస్తాయి, ఇప్పుడు మనం కట్టిస్తున్నది ఎట్టొస్తుంది అనేది ఒక ప్లాను మనం వేసుకున్నాం కదా. ఆ ప్లాన్ చాలామందికి అర్థం అవ్వలేదు. దాన్ని చూపించడానికి ఇప్పుడు నేను ఇది చూపిస్తున్నాను. అంటే ఈ టూర్ తీ ఈ టూర్ చేస్తున్నాను. ఒక్కసారి చూపిస్తా చూడండి ఫ్రెండ్స్, మర్చిపోవద్దు, మొత్తం చూడండి, ఓకేనా ఫ్రెండ్స్. మనకు కనిపిస్తున్నటువంటి ఈ రోడ్డు వచ్చేసి కడప కర్నూలు హైవే. ఇది కర్నూలు నుంచి ఇట్లా కడప వెళ్ళిపోతుంది. కడప తర్వాత తిరుపతి. ఒకవేళ మనం తిరుపతి నుంచి వస్తున్నాము అంటే అవతల రోడ్ వస్తుంది. మనము రావ మనం ఈ అనాథాశ్రమం దారికి ఇట్లా రావాలి అంటే కడప నుంచి వచ్చేటువంటి వాళ్ళైతే ముందుకెళ్ళి కింద సర్వీస్ రోడ్ ఉంది, ఆ సర్వీస్ రోడ్ నుంచి రావాల్సి వస్తుంది. ఒకవేళ మనకి కర్నూలు నుంచి నంద్యాల నుంచి వచ్చేటువంటి వాళ్ళైతే డైరెక్ట్ వచ్చేటువంటి రూట్లో లెఫ్ట్ సైడ్ మీకు ఆలగడ్డ ఎంటర్ అయిన తర్వాత బైపాస్లో బైపాస్లో మీకు అట్లా కనిపిస్తున్నాయి కదా, అట్లా కనిపించేటువంటి టిడ్కో బిల్డింగ్లు మీకు అక్కడ నుంచి ఇట్లా కొంచెం ముందుకు వస్తే మీకు ఇట్లా లెఫ్ట్ సైడ్లో డౌన్ అవుతుంది రోడ్డు. మీకు ఇప్పుడు కనిపిస్తుంది కదా అక్కడ. ఒకసారి మళ్ళీ జూమ్ తీస్తాం చూడండి ఫ్రెండ్స్, అక్కడ డౌన్ అవుతుంది మీకు. అక్కడ నుంచి డౌన్ అయిపోయి అక్కడ నుంచి రోడ్డు వస్తుంది ఇట్లా మనకి. వచ్చిన తర్వాత ఈ విధంగా మనకి ఇక్కడ రోడ్డు పక్కన రోడ్డు దగ్గరనే ఉంది. ఇటు వచ్చేస్తే ఇటు వచ్చిన తర్వాత మనకి ఇక్కడ ఒక స్తంభం ఉంది. తర్వాత అట్లా బరోడ్లో పాట ఉంది. ఇక్కడ పక్కనే ఒక ఇల్లు ఉంది. మనకు వచ్చేసి వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి ఇదంతా ఇక్కడ నుంచి ఇట్లా లోపలికి ఎంటర్ అవుతాం. ఇది మన స్థలమే. లోపలికి ఇలా ఎంటర్ అయిపోతాం మనం. ఎంటర్ అయిపోయిన తర్వాత కట్టించిన తర్వాత ఎలా ఉంటుందో చెప్పబోతున్నాను. మనం ఇలా లోపలికి ఎంటర్ అయిన తర్వాత వచ్చే నాతో పాటు చెప్తాను. ఇట్లే వచ్చేస్తాము. ఇట్లే వచ్చిన తర్వాత మనకు అంటే ఇప్పుడు అది తూర్పు, మీరు వచ్చినటువంటి దారి అది పడమర. ఓకేనా? ఇప్పుడు మనము ఉత్తరం వాకిలి ఇది ఇది టోటల్గా ఇది మనం ఇక్కడ నుంచి ఎంట్రన్స్ ఉత్తరంలోకి వచ్చేస్తాం. వచ్చేస్తే ఉత్తరంలోకి వచ్చేస్తే ఇక్కడ ఇది వచ్చి ఇది ఉంది కదా, ఇక్కడ ఇది వచ్చేసి మనకి ఆఫీస్ రూమ్. అంటే ఎంట్రన్స్ మీకు ఇక్కడ నుంచి వస్తుంది, ఎంట్రన్స్ మీకు ఇక్కడ నుంచి వస్తుంది. ఇట్లా ఎంట్రన్స్ ఇక్కడ నుంచి వచ్చి ఇది ఆఫీస్ రూమ్ మీకు. ఇది మనకి ఆఫీస్ రూము. ఆఫీస్లోకి ఎంటర్ అయిన తర్వాత ఇక్కడ నుంచి మనము చూడండి, ఇక్కడ నుంచి ఇటు వెళ్ళిపోతాము. ఇది టోటల్గా మనకు దారి ఇట్లా. అంటే అటు సైడు ఇది వచ్చేసి కిచెన్ అండి. ఇది మన ఇది మనకి కిచెన్, ఇది కిచెన్ మనకి. ఇప్పుడు ఆఫీస్ రూమ్ నుంచి ఇట్లా యువతలు వచ్చేస్తున్నాము. ఇది మన కిచెన్ రూమ్, కిచెన్ ఇది. తర్వాత మనకి ఇదంతా బా అంటే అటు ఇటు దారి మనం నడవడానికి. ఓకేనా? ఆఫీస్ రూమ్ అయిపోయింది, తర్వాత కిచెన్ అయిపోయింది. నెక్స్ట్ రూమ్ వచ్చేసి లెఫ్ట్ సైడ్లో ఇది స్టోర్, ఇది స్టోర్ రూమ్ మొత్తం. ఇది మనకి ఇక్కడ స్టోర్ రూమ్ స్టోర్ రూమ్కి ప్లాన్ చేసాము. తర్వాత దానికి ఆపోజిట్లో వచ్చేసి ఇక్కడ ఒక రూమ్ వస్తుంది, ఆపోజిట్లోనే రూమ్ వస్తుంది. ఆ రూమ్కి సంబంధించినటువంటి ఇవి రెండు ఇవి రెండు ఏంటంటే అది ముందు అవతలది బాత్రూమ్, అది బాత్రూమ్ వచ్చేసి ఆఫీస్లోకి వస్తుంది. ఇది ఇది వచ్చేసి ఈ రూమ్లోకి ఈ రూమ్లోకి వచ్చేసి ఇది బాత్రూమ్ వస్తుంది. ఓకేనా? ఒకవేళ మనము ఈ రెండిట్లో బాత్రూంలో దానికి దీనికి రెండింటికి కలిపి రెండు బాత్రూమ్లు ఇవి. ఇదంతా ఇది ఒక రూము, ఇది ఇక్కడ పిల్లలు ఉండడానికి. తర్వాత వచ్చేసి ఇది స్టోర్ రూమ్ అని చెప్పాను కదా, దాని పక్కనే ఇక్కడ మెట్లు స్టెప్స్ వస్తాయి. ఇది అప్స్టేర్, ఇది అప్స్టేర్ అప్స్టేర్ మన పైకి పోవడానికి స్టెప్స్ వస్తాయి. ఇక్కడ నుంచి మనం ఉండే కొంచెం ముందుకు వెళ్తే కొంచెం ముందుకు వస్తే లెఫ్ట్ సైడు సేమ్ మనకు రూమ్, ఇది కూడా రూమే, ఇది కూడా రూము, దానికి బాత్రూమ్స్. ఓకే, దానికి ఆపోజిట్లో ఆపోజిట్లో ఇదొక రూమ్. మనం ఫస్ట్ అదొక రూము, ఇప్పుడు ఇందా చూపించాను అదొకటి, ఇదొకటి, ఇది ఒక రూమ్, ఇది రెండు బాత్రూమ్లు దీనికి ప్లస్ అది కూడా రూమే. అంటే మనకి ఇక్కడ ఇది ఇది కూడా ఒక రూమ్. నేను చెప్పాను కదా ఇందాక. ఆడికి ఎన్ని రూమ్లు అయిపోయినాయి ఇందాక? మూడు రూమ్లు అయిపోయినాయి. ఇది నాలుగో రూమ్. నాలుగో రూమ్ సంబంధించినటువంటి ఇది బాత్రూమ్. ఈ రెండింటికి కలిపి ఇది బాత్రూమ్ వస్తుంది. తర్వాత మనకి ఫ్రెండ్స్ ఇది ఒక రూమ్. టోటల్గా టోటల్గా మనకి ఐదు రూమ్లు వస్తాయి. టోటల్గా ఐదు రూమ్లు వస్తాయి. ఇక్కడ ఇది రూమే, దీనికి రెండు బాత్రూమ్లు వస్తాయి. మీకు ఇప్పటికి అర్థమైపోయింది అనుకుంటాను. అంటే మన అక్కడ నుంచి వస్తే లెఫ్ట్ సైడ్లో ఫస్ట్ ఎంటర్ అయితే ఆఫీస్ రూమ్ ఉంది, దానికి ఆపోజిట్లో స్టో ఆపోజిట్లో కిచెన్ ఉంది. కొంచెం మళ్ళీ మనం ముందుకు వస్తే లెఫ్ట్ సైడ్లో వచ్చేసి అటు నుంచి మీరు ఆఫీస్ నుంచి వస్తే లెఫ్ట్ సైడ్లో స్టోర్ స్టోర్ రూమ్ ఉంది. తర్వాత రైట్ సైడ్లో మీకు ఒక రూమ్ కనిపిస్తుంది. కొంచెము అదే రూట్లో వస్తుంటే మీకు లెఫ్ట్ సైడ్లో మళ్ళీ స్టెప్స్ పైకి పోవడానికి చూపిస్తుంది. అదేవిధంగా కొంచెం ముందుకు వస్తే లెఫ్ట్ రైట్ రూమ్స్ వస్తాయి. తర్వాత ముందుకు వస్తే మీకు లెఫ్ట్ రైట్ ఇవి రూమ్సే. టోటల్గా మనకి ఐదు రూమ్లు, పిల్లలు పిల్లలు కానీ మనకు ఇది పిల్లలకైనా వృద్ధులకైనా ఉండడానికి మనము వృద్ధాశ్రమం పెట్టుకున్నా ఇక్కడ పిల్లల పిల్లలకైనా వృద్ధులకైనా అని ఐదు రూమ్లు వస్తాయి. ఐదు రూమ్లతో పాటు ఒక ఆఫీస్ రూమ్ వస్తుంది, స్టోర్ రూమ్ వస్తుంది, కిచెన్ వస్తుంది. ఇది గ్రౌండ్ ఫ్లోర్. తర్వాత గ్రౌండ్ ఫ్లోర్ అంతా పూర్తి అయిన తర్వాత నెక్స్ట్ మనం ఈ పిల్లర్స్ ఇవన్నీ పైకి వేసుకున్న తర్వాత నెక్స్ట్ మళ్ళీ మన మళ్ళీ ప్లాన్ ఏంటిదని తర్వాత మళ్ళీ మీకు నెక్స్ట్ వీడియోలో, అంటే మనం ఇది ఎంత దాదాపు ఒక ఆరు నెలలు సంవత్సరం పట్టచ్చు. మళ్ళీ తర్వాత నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మనం డిస్కషన్ చేస్తున్నాము. ఈ పిల్లర్స్ అన్నీ వేసుకున్న తర్వాత పిల్లర్స్ అన్నీ వేసుకొని తర్వాత మనం స్లాబ్ వేసుకున్న తర్వాత ఇవన్నీ మళ్ళీ డిస్కషన్ చేసుకోవచ్చు. ఇప్పటి వరకు అయితే ఇదే అండి మన ప్లాన్ ఇది. మరి ఈ ప్లాన్ మీకు ఇప్పటికే బాగా అర్థమైంది అనుకుంటాను. ఇది కట్టడానికి చాలా పెద్ద ప్రాజెక్ట్ ఇది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దయచేసి డబ్బు రూపంలోనే అనేది నేనేమో అనట్లేదు, కనీసం డబ్బు రూపంలో ఇస్తే వంద రూపాయల పైన మీరు మా స్కానర్లు పంపిస్తున్నాము, ఆ స్కానర్లు పంపించండి, లేదంటే నా నెంబర్ ఫోన్ చేయండి చెప్తాము. తర్వాత వచ్చేసి మీరు ఈ అనాథాశ్రమానికి వృద్ధాశ్రమాన్ని హెల్ప్ చేయాలనుకుంటే మీరు డబ్బు రూపంలో హెల్ప్ చేయొచ్చు. లేదు అనుకుంటే మీరు మన వీడియోలన్నీ కూడా మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి అలా అయినా హెల్ప్ చేయొచ్చు. తర్వాత మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మిగతా వాళ్ళతో కూడా సబ్స్క్రైబ్ చేయించి మీరు ఇతరుల ఇతరులకు పరిచయం చేయించడం వల్ల కనీసం దాతలు దాత దాతృత్వం ఉన్నటువంటి గుణం ఉన్నటువంటి మంచి దాతృత్వం దాతృత్వం ఉండాలనేటువంటి దాతలు మన దగ్గరికి రావడానికి ఒక దారి చూపించడం వాళ్ళు అవుతారు. మీరు కూడా అది కూడా ఒక పుణ్యమే. కాబట్టి ద దయచేసి మర్చిపోకుండా సహాయం చేయండి. మరి ఈ వీడియోని మీరు మీ ఫ్రెండ్స్ అందరూ షేర్ చేయండి. ఈ వీడియోని షేర్ చేసి ఒక మంచి వ్యూస్ వచ్చేదానికి కూడా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you అండి. Thank you so much. Bye bye.